హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనం ఇప్పుడు నైంటీ ఫిఫ్త్ వీడియో చేస్తున్నాం, తొంభై ఐదో వీడియో. ఓకే, తొంభై నాలుగో వీడియో వరకు మనం ఎనభై ఐదు నుండి తొంభై నాలుగో వీడియో గత వీడియో వరకు మనం Present simple పైన చాలా వీడియో చేసాము. ఎందుకంటే Present simple మనం మాట్లాడేటప్పుడు చాలా ఉపయోగపడేటువంటి యొక్క పన్నెండు టెన్స్ ఫామ్స్లో Present simple చాలా ముందు ఉంటుంది. అందుకని చెప్పేసి మీకు చాలా ఉపయోగపడుతుందని దాదాపు పది వీడియో దీనిపైన చేసాం. పది eighty five to ninety four యూట్యూబ్లో మీరు చూసుకోవచ్చు. ఎనభై ఐదు నుండి తొంభై నాలుగు వరకు మనకు వీడియోస్ Present simple పైన చేయడం జరిగింది గత వీడియో వరకు. ఈ వీడియోలో మనం రివైజ్ చేస్తున్నాం, ఏమేమి నేర్చుకున్నామో ఎనభై ఐదో వీడియో నుండి తొంభై నాలుగు వరకు అది రివైజ్ చేస్తున్నాం మనం. మీకు మళ్ళీ ఒక్కసారి పునఃపరిశీలన ఎలా ఉంది, ఏంటి, ఏం చెప్పారని. ఎనభై ఐదోది వచ్చేసి ప్రశ్న వాక్యాలు ఎలా నిర్మించాలి, ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ do డస్తో ఎలా చేయాలని మనం ఎనభై ఐదో వీడియోలో చేసాం. ఎనభై ఆరో వీడియోలో ఏం చేశాము, లేదు కాదనే వాక్యాలు ఎలా చెప్పొచ్చు మనం Present సింపుల్లో, దాన్ని డూ డస్తో మనం ఎలా చెప్పాలి, I do not go, I do not take అని అలా మనం ప్రాక్టీస్ చేసాం. నెక్స్ట్ ఎనభై ఏడోది వచ్చేసి ప్రశ్న వాక్యాలు. ఓకే, ప్రశ్న వాక్యాలు లేదు కాదనే వాక్యాలు రెండింటిని కలిపి మళ్ళీ అదొక వీడియో చేశాం. ఓకే, మళ్ళీ ఎనభై ఎనిమిదో వీడియో వచ్చేసి సంభాషణ, కన్వర్జేషన్, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో Present సింపుల్లో మన కన్వర్జేషన్ ఏ విధంగా, సంభాషణ ఏ విధంగా చేయొచ్చు అనేది ఒక కన్వర్జేషన్ చేసాం. ఇందులో ఎనభై ఎనిమిదో వీడియోలో. ఎనభై తొమ్మిదో వీడియోలో వచ్చేసి ఫ్రీక్వెంట్లీ యూజువల్లీ పదాలు ఎలా వాడాలి, ఫ్రీక్వెంట్లీ కానీ యూజువల్ అనే పదాలు, రెగ్యులర్లీ అనే పదాలు, సెల్డమ్ కానీ, ఓకే రేర్లీ అనే కానీ, జనరల్లీ కానీ, ఇవన్నీ ఇలాంటి పదాలన్నింటినీ ఎలా మనం ఇంగ్లీష్లో ఉపయోగించాలి Present సింపుల్లో అనేది మనం వచ్చేసి ఎయిటీ నైన్లో నేర్చుకున్నాము, ఎయిటీ నైన్ వీడియోలో. ఓకే, తర్వాత తొంభై వీడియోలో వచ్చేసి మనం మాట్లాడేటప్పుడు చెప్పే విషయాలను, ఎప్పుడు మనం ఎవరు ఎవరి గురించి మనం చెప్పే విషయాలు మాట్లాడేటప్పుడు వాటిని ఎప్పుడు కూడా Present simple చెప్పాలని చెప్పాను. నేను ఇప్పుడు వెళ్తాను, I go now, వాళ్ళు రేపు వస్తారు, they come tomorrow. అలాగే మనం మాట్లాడేటప్పుడు చెప్పే విషయాన్ని ప్రతి విషయాన్ని వర్బ్ యొక్క మొదటి ఫామ్లో Present simple చెప్పాలి. ఈ Present simple ఏం వాడాలని చెప్పాను, వర్బ్ యొక్క మొదటి ఫామ్ ఎప్పుడు కూడా. ఓకే, నెక్స్ట్ తొంభై ఒకటోది వచ్చేసి వీడియోలో రూల్స్, వాస్తవాలు, ఫ్యాక్ట్స్, రిపీటెడ్ యాక్షన్స్ ఎలా చెప్పాలి, రెగ్యులర్గా జరిగే యాక్షన్స్ ఎలా చెప్పాలి, యూనివర్సల్ ట్రూత్స్, నగ్న సత్యాలను ఏ విధంగా చెప్పాలి, అవన్నీ నేర్చుకున్నాం రూల్స్ అన్ని ఇందులో తొంభై ఒక్క వీడియోలో. తొంభై రెండో వీడియోలో వచ్చేసి ఎవరి గురించి అయినా డిస్క్రిప్షన్, ఒక పర్సన్ గురించి కానీ, ఒక వస్తువు గురించి కానీ, ఒక స్టోరీ చెప్పేటప్పుడు కానీ ఎలాగ మనం చెప్పాలని చెప్పేసి మన ఫస్ట్ నైంటీ ఫస్ట్ వీడియోలో, నైంటీ సెకండ్ వీడియోలో ఒక పర్సన్ గురించి చెప్పాము మనం. ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకుని my best teacher అనేది ఒక టాపిక్, పర్సన్ గురించి, అతని గురించి కూడా మనం ఏ ఏ వ్యక్తి గురించి అయినా మనం చెప్పేటప్పుడు వర్బ్ యొక్క ఫస్ట్ ఫామ్ను వాడాలి Present simple. అర్థమైందా? ఎప్పుడు ఫస్ట్ ఫామ్, వేరే ఫామ్స్ వాడకూడదు. అది కూడా మీకు వీడియోలో చెప్పాను. వీడియోలో మీరు చూసుకుంటే మీకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది, కీన్గా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ తొంభై మూడోది వచ్చి వస్తువు గురించి, ఏదైనా వస్తువు మనకి ఇష్టమైన వస్తువు గురించి చెప్పాలనుకోండి, అది కూడా వర్బ్ యొక్క మొదటి ఫామ్తోనే చెప్పాలి మొత్తం అయిపోయే వరకు. ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది, మనకు అర్థమవుతుంది, ఈజీగా త్వరగా మనం చెప్పినట్టుగా కూడా ఉంటుంది వాళ్ళకి, ఏది డౌట్ లేకుండా. నెక్స్ట్ తొంభై నాలుగు చివరి వీడియో వచ్చేసి ఏదైనా స్టోరీ కథను ఓకే ప్రజెంట్ సింపుల్లో ఎలా సులభంగా చెప్పొచ్చు. ఈ స్టోరీ కూడా చెప్పేటప్పుడు ఈ తొంభై నాలుగు వీడియోలో యూట్యూబ్ వీడియోలో చేసాం మనం. లాస్ట్ వీడియోలో ఎలా చెప్పొచ్చు స్టోరీని అన్ని present simple form. Okay, a thirsty crow గురించి చేసాం మనం. ఓకే, దాహంతో ఉన్న కాకి అది ఎలా చేస్తుంది ఏంటి అనేది అన్నీ ఫస్ట్ వర్బ్ ఫస్ట్ ఫామే, వేరే వాడకుండా ఈజీ వేలో మీకు దాదాపు అవి ఒక తొమ్మిది సెంటెన్సెస్లో చేయడం జరిగింది ఈ యొక్క ఇది స్టోరీ కాకి గురించి. అది కూడా మీరు చదివితే మీకు ఈజీ కథలు ఎలా చెప్పాలి చిన్నపిల్లలకు కానీ వేరే వాళ్ళకి ఎవరికి కానీ మనం చెప్పేటప్పుడు ఎంత సులభంగా చెప్పొచ్చు అనేది అర్థమవుతుంది. ఓకే, ఇది ఫస్ట్. సెకండ్ ఏంటంటే మీకు ఈ ప్రజెంట్ simple అనేది మనం మాట్లాడేటప్పుడు బాగా అయిపోయింది. ఇక్కడ వరకు తొంభై నాలుగు వీడియో చేసాము. ఈ నెక్స్ట్ ఈ తొంభై ఐదో వీడియో Revision చేస్తున్నాం మనం. ఓకే, నెక్స్ట్ తొంభై ఆరు వీడియో నుండి మనం ప్రజెంట్ కంటిన్యూస్ పైన చేస్తామన్నమాట. ఏంటి ప్రజెంట్ కంటిన్యూస్ ఏ సందర్భాల్లో వాడాలి, ఏ కాంటెక్స్లో ఇచ్చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది నెక్స్ట్ యూట్యూబ్లో తొంభై ఆరో యూట్యూబ్ వీడియోలో మనం ప్రజెంట్ కంటిన్యూస్ గురించి చేస్తాం. ఓకే, ఇప్పుడు దీని నుంచి మళ్ళీ రెండు చెప్తాను కొన్ని విషయాలు. ఈ ప్రజెంట్ simple ఎప్పుడు కూడాను మనం ఎక్కువగా మాట్లాడేటప్పుడు యూజ్ చేస్తాం. We widely use it while we speak English to anybody else. So it is useful for us to speak English very accurately, very fluently and very effectively. చాలా బాగా మాట్లాడడానికి ఈ యొక్క ప్రజెంట్ simple అనేది యూజ్ అవుతుంది. Just you to practice it a lot, number of times you go through, you see all these rules right from eighty fifth to ninety fourth videos. Just you keenly observe them, learn a lot, practice a lot and try to imitate them. అలాగే అనుకరించి కొన్ని if you practice own in your notebooks, just you will have absolute idea and command over this present simple chapter, which is quite useful and indispensable, very indispensable for us to use while we speak to other people. So it's very, very useful for us. I can say that you can learn a lot just by using present simple. Okay, uh, next, uh, another thing I want to say is that um, ఈ eighty fifth ninety sixth వీడియోలో నెక్స్ట్ వీడియోలో థర్డ్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ కంటిన్యూస్లో ఏ సందర్భంలో వాడతానని మనం చెప్పానో అది మీకు నైంటీ సిక్స్త్ వీడియోలో ప్రజెంట్ కంటిన్యూస్ గురించి నెక్స్ట్ వీడియోలో పూర్తిగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అది కూడా బాగా వినండి. జస్ట్ అప్పటివరకు జస్ట్ ఈ రివిజన్ని మళ్ళీ ఒకసారి ఈ వీడియోని జస్ట్ మీరు బాగా కీన్గా అబ్జర్వ్ చేయండి, గమనించండి. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే మళ్ళీ మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి మీ doubts and I clear all your doubts. I don't have any doubts and any station. I do I feel that you don't have any fear, language fear while you speak to other people. Am I right? You must be very good at all these twelve forms, especially present simple. Once you are perfect in tense form, you are perfect in English. As I always tell you, tense form is English, English is tense form. So I will tell you, tense form కూడా మీరు ఎప్పుడు కూడాను ట్వెల్వ్ ఫార్మ్స్ చాలా ఫాస్ట్గా ప్రాక్టీస్ అయ్యేట్టుగా యూజ్ చేయాలని ఇంత చెప్పాను నేను. ఎలా చెప్పాలి ప్రజెంట్ సింపుల్ టెన్స్ ఫామ్లో ట్వెల్వ్ ఫార్మ్స్? సపోజ్ చూడండి, I go to college, I'm going to college, I have gone to college, I been going to college, I went to college, I was going to college, I had gone to college, I had been going to college, I shall go to college, I shall be going to college, I shall have gone to college, I shall have been going to college. అలా ట్వెల్వ్ ఫార్మ్స్ ఏ వర్బ్ అంటే ఆ వర్బ్. నెక్స్ట్ రైట్ అని చెప్తాను అనుకోండి, నేను ఎగ్జామ్ రాస్తాను. I write exam, I'm writing exam, I written exam, I been writing exam, I wrote exam, I was writing exam, I written exam, I had been writing exam, I shall write exam, I shall be writing, I shall have written, I shall have been writing. So you to practice all these verb forms like this with tenses. Given verb A పర్సన్కి ఇస్తే ఆ పర్సన్, ఏ ఏ వర్బ్ ఇస్తే ఆ వర్బ్. సపోజ్ హీతో చెప్పాలండి, he he హీతో చెప్పాలనుకోండి మీరు, he he takes tea, he's taking tea, has taken tea, has been taking tea, he took tea, he took tea, he was taking tea, had taken tea, had been taking tea, will take tea, will be taking tea, will not taking tea, he will have been taking tea. అలా ట్వెల్వ్ ఫార్మ్స్ ఫాస్ట్గా టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో ప్రాక్టీస్ అయ్యేట్టుగా పాత నేను చేసిన వీడియో చూసి మీరు ప్రాక్టీస్ చేయండి. మీరు సులభంగా రోజుకు ఒక్కొక్క వర్బ్తో ఒక్కొక్క పర్సన్తో ప్రాక్టీస్ చేస్తే you can be perfect in these tenses and you are perfect in English. మీకు అప్పుడు ఈజీగా అర్థమవుతుంది, భయం అనేది ఉండదు. I wish you all the best and just go through this video revision and if you have any doubt, మీకు ఏమైనా డౌట్స్ కనుక్కున్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తాను. I wish you all the best. Have a nice day. Thank you my dear friends and students. Thanks a lot.